నవభారత నిర్మాత జవహర్ లాల్ నెహ్రూ అని AICC member, PCC general secretary Mallipudi Sriramachandramurthy Rambabu, Kakinada city అధ్యక్షుడు చెక్క నూకరాజు పేర్కొన్నారు. స్వాతంత్ర సమరయోధులు, భారత తొలి ప్రధాని, నవభారత నిర్మాత, భారతరత్న స్వర్గీయ జవహర్ లాల్ నెహ్రూ అని AICC member, PCC general secretary Mallipudi Sriramachandramurthy, Kakinada city అధ్యక్షుడు చెక్క నూకరాజు పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ప్రధాని నెహ్రూ 62వ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. తొలుత నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 17 సంవత్సరాలు దేశ ప్రధానిగా ప్రజాస్వామ్య, లౌకిక, సామ్యవాద పరిరక్షణ కోసం నెహ్రూ కృషి చేశారన్నారు. నవభారత నిర్మాతగా, పంచశీల ప్రబోధకుడిగా, అలీనోద్యమ పితామహుడిగా, పంచవర్ష ప్రణాళికల ప్రాణదాతగా చరిత్ర సృష్టించాడన్నారు. నవభారతావనికి శాస్త్రీయ దృష్టి కల్పిస్తూ శాస్త్ర సాంకేతిక ప్రగతికి నెహ్రూ పునాదులు వేశారని, సాగునీటి ప్రాజెక్టులు, కర్మాగారాలు ఆధునిక దేవాలయాలుగా అభివర్ణించిన దార్శనికుడు నెహ్రూ అని శ్లాఘించారు. ఈ కార్యక్రమంలో PCC member Polisetty Srinivasarao, Congress party rural BCCL convener Peddimsetti Veerababu, జిల్లా ఉపాధ్యక్షులు పబ్బినిడి, 14వ డివిజన్ ఇన్ఛార్జ్ బొడ్డు నాగరాజు, 15వ డివిజన్ ఇన్ఛార్జ్ ప్రసాద్, నంబారి కృష్ణ, ఎద్దు శంకర్, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
Okay, next.
Okay. ఏంటి నగరాజు సార్?
నువ్వు ఒకసారి.
అలా నగరాజు.
ఓకే, నెక్స్ట్ బ్రదర్.
అదే. ఏంటి? సరే.
ఓకే.
ఆయన 18 సంవత్సరాలు ఏకధాటిగా ప్రధానమంత్రిగా చేసి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ భాక్రానంగల్, నాగార్జున సాగర్ ఇలాంటి బ్యారేజ్లన్నీ ఆయన హయాంలోనే పూర్తి చేసి మన భారతదేశానికి చాలా ఖ్యాతి తీసుకొచ్చారని చెప్పేసి నేను అంటున్నాను. వారు మంచి రాజకీయవేత్తగా పేరు పొందిన నెహ్రూ గారు రోజు వర్ధంతి మనం జరుపుకుంటున్నాం.
ఓకే.
ఈసారి ప్రింట్ తెస్తే మా వాళ్ళు వెనక కొట్టుకుంటారు. పర్లేదు.
ఈరోజు శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారి 61వ వర్ధంతి సందర్భంగా వారు మన దేశానికి చేసిన సేవలు గుర్తుంచుకోవాల్సింది ఎంతకైనా అవసరం.
వెనకలే.
కాంగ్రెస్ పార్టీ స్వాతంత్ర యోధుడు మహాత్మా గాంధీ గారి ప్రియ శిష్యుడు చాచా నెహ్రూ గారు. చాచా నెహ్రూగా పిల్లల హృదయాల్లో చిరస్మరణీయుడైన నవంబర్ 14న పిల్లల దినోత్సవంగా జరుపుకుంటారు. ఆయన పరిశ్రమల స్థాపన, ఐఐఎంటీలు, ఐఐఎంఎస్లు, ఐఎంఎంఆర్లు చాలా సంస్థలు మరియు బాబా అటానమిక్ రీసెర్చ్ సెంటర్లో నిలిపిన ఘనత మన జవహర్లాల్ నెహ్రూ గారు. ఈరోజు ఆయన్ని దేశమంతా గర్వించదగిన విషయం ఏంటంటే మోడర్న్.